నమస్తే, SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం పేద పిల్లలు కార్పొరేట్ విద్యను అభ్యసించేందుకు కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాలలో ఏర్పాటు చేస్తున్నామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. మంగళవారం ఆయన చింతలపాలెం మండల కేంద్రంలో 4.0 కోట్ల వ్యయంతో నిర్మించిన కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ నూతన భవనాన్ని ప్రారంభించారు. గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చింతలపాలెం మండలానికి రావడానికి సరైన రోడ్డు వసతి ఉండేది కాదని, అలాంటిది ఈ 30 సంవత్సరాలలో చింతలపాలెం మండలం సర్వతోముఖాభివృద్ధితో ముందుకెళ్తోందని మంత్రి అన్నారు.
కాపీ ఇవ్వండి, అది కూడా ఫాలో చేస్తాం. తప్పనిసరిగా ఇది ఒక మంచి రెసిడెన్షియల్ బాలికల స్కూల్గా నడిచే విధంగా మా సంపూర్ణ ప్రయత్నం ఉంటుంది, చేయిస్తామని చెప్పి నా చెల్లెలందరికీ మా పిల్లలందరికీ కూడా నేను మాట్లాడుతున్నాను. గత 20 నెలల కాలంలో హుజూర్ నగర్ కోదాడలో విద్యా వ్యవస్థని మెరుగుపరచడానికి మీ ఎమ్మెల్యేగా, మీ ఉత్తమన్నగా ఎంతో కృషి చేయడం జరిగింది. మరి ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు చదువుకునే, పేద పిల్లలు చదువుకునే ప్రభుత్వ విద్యాలయాల్లో, ప్రభుత్వ కళాశాలలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఫెసిలిటీస్ ఉండాలని చెప్పి మరి ఆ ఉద్దేశం, లక్ష్యం, సంకల్పంతో ముందుకు పోతున్నాం. జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మకమైన జవహర్ నవోదయ విద్యాలయ 50 కోట్లతో జవహర్ నవోదయ విద్యాలయం మంజూరు చేయించిన, కోదాడకు కూడా 250 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు చేయించినాం. కోదాడ కాన్స్టిట్యున్సీ కూడా మరి ఐటీఐ మంజూరు చేయించినాం. మరి మన రెండు నియోజకవర్గాల్లో మన నిరుపేద పిల్లలకి అత్యున్నత ప్రమాణాలతో విద్య అందించాలనే ఒక ప్రయత్నంతో ముందుకు పోతున్నామని చెప్పి నేను మనవి చేస్తూ, మరి చింతలపాలెం మండలం నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఇక్కడికి రావడానికి రోడ్లు కూడా లేవు. మరి ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు చింతలపాలెం మండలంలో మరి భూముల రేట్లు ఏ రేటుకు పోయినాయో మీ అందరికీ తెలుసు. అన్ని విధాలుగా చింతలపాలెం మండలం ఇదివరకు మేలు చేసే విధంగా నేను చేస్తానని చెప్పి కూడా మాటిస్తున్నా. నక్కగూడెం లిఫ్ట్ నిర్మాణంలో ఉంది, ముక్త్యాల బ్రాంచ్ లిఫ్ట్ నిర్మాణంలో ఉంది, రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మాణంలో ఉంది. ఇరిగేషన్ విషయంలో ప్రతి ఎకరాకి నీళ్లు వచ్చే విధంగా ముందుకు పోతున్నామని చెప్పి నేను మనవి చేస్తూ, మిత్రులారా, మరి మీలో చాలామందికి మీరు చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు నేను మొదటిసారి ఎమ్మెల్యే పోటీ చేసిన. మరి 30 ఏళ్ళ 94 నుంచి 31 ఏళ్ళ నుంచి మీతో సంబంధం ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు మీ ఉత్తమన్నగా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి, మీ జీవితాల్లో వెలుగులు నింపడానికి నిరంతరం కృషి చేస్తున్నాం. మరి ప్రజా జీవితాన్ని నమ్ముకొని మరి ఒక దృఢ సంకల్పంతో, నిజాయితీతో నిత్యం పనిచేస్తూ ముందుకు పోతున్న విషయం కూడా మనం చేస్తూ మీ అందరినీ.